జగిత్యాల జిల్లా కేంద్రంలోని పద్మనాయక కళ్యాణ మండపంలో ఈరోజు ప్రముఖ కంటి వైద్యులు స్థానిక MLA ఎం సంజయ్ కుమార్ బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో జాయిన్ అయిన తర్వాత మొదటిసారి మీడియా సమావేశం నిర్వహించారు. తాను తప్పని పరిస్థితుల్లో ఎందుకు పార్టీ మారానో తెలుపుతూ తనపై ఎంతమంది ఎలాంటి మాటలు మాట్లాడినా నా నియోజకవర్గ అభివృద్ధి కొరకు తప్పని పరిస్థితుల్లో పార్టీ మారడం జరిగిందని మీడియాకు తెలిపారు.
ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని చెప్పి వెళ్ళినప్పుడు వారు కూడా సాదరంగా చిన్న కండువతోటి నన్ను ఆహ్వానించారు. వారికి హృదయపూర్వక వారితో పాటుగా వారి మంత్రివర్గ సభ్యులు, నాతోటి శాసనసభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఏ మాట మీదనైతే నాతోటి పూర్తి సహకరిస్తామని చెప్పారో అన్నమాట ప్రకారం జగిత్యాల పట్టణంలో డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఎక్కడా లేని విధంగా కట్టడం జరిగింది. దానికి మొదటిసారి గెలిచిన శాసనసభ్యునిగా కాంట్రాక్టర్ కావచ్చు, కొంతమంది సహకారంతో చాలా కొంత కష్ట నష్టాలు గురించి కూడా దాన్ని పూర్తి చేసినాం. దాదాపు 4500 ఇండ్లు అంటే 20,000 మంది కడుపేదస్తులు. వారికి మౌలిక వసతుల కోసం నిధులు అవసరం ఉండినాయి, చేయలేకపోయినాం. పాతవి కూడా కొన్ని బకాయిలు ఉండే, అయితే అవన్నీ కూడా చేస్తామని చెప్పి మాట ఇవ్వడమే కాకుండా జీవో కూడా 32 కోట్ల 16 లక్షల రూపాయలు నిన్నటి తారీఖున జీవో ఇవ్వడం జరిగింది. అంటే 4500 ఇళ్ళు అంటే దాదాపు 20,000 మంది కడుపేదస్తులు ఉంటారు. మరి నాది పూర్తి స్థాయిలో రాజకీయ కుటుంబం, నా రక్తంలో రాజకీయం ఉంది. నేను పుట్టకముందే మా చిన్న తాతగారు మొట్టమొదటి కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు, కాంగ్రెస్ పక్షాన, అంతకుముందు సిపిఐ ఉంది ఇక్కడ కరీంనగర్లో. మాక్నూరు శ్రీరంగరావు, నా పేరు మాక్నూరు సంజయ్ కుమార్, సారీ మాక్నూరు శ్రీరంగరావు మా సొంత చిన్న తాత. వారి పిల్లలు లేరు, మా నాన్నగారు తమ్ముడిని అడాప్షన్ చేస్తారు. వారు ఒకసారి పార్లమెంట్ సభ్యులైన తర్వాత గుండెపోటుతో మరణించారు. ఆ ఉన్న ఒక్క టర్మ్లో ఇక్కడ గాంధీనగర్ ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర వహించారు. అదేవిధంగా నా భార్య తరఫున కావచ్చు, మా అమ్మ కూడా మేనమామ, నా భార్యకైతే సొంత తాత జువ్వాడి చొక్కారావు గారు 3 సార్లు మంత్రిగా ఉన్న సందర్భంలో నేను కూడా అప్పుడు చిన్నపిల్లవాడిని. నా సొంత గృహ అంతర్గాంలో అప్పుడు ఇందిరమ్మ కాలంలో ఇల్లు కట్టించడం జరిగింది. సో మా ఉమ్మడి కుటుంబం స్థలం ఇవ్వడం, అక్కడ బీద వాళ్ళకి ఇండ్లు కట్టించడం, అట్లా ఈ రకంగా ఆ కాంగ్రెస్ పార్టీతో కూడా ఆ ప్రభుత్వాలతోటి చిన్నప్పటి నుంచి కూడా అనుబంధం ఉంది.
మధ్యలో వారు చనిపోయిన తర్వాత పెద్దలు చొక్కారావు గారు రాజకీయాల నుంచి పక్క తప్పుకున్న తర్వాత ఏ పార్టీలో కూడా యాక్టివ్ లేకున్నా కానీ రాజకీయాలు ఎప్పుడు చురుగ్గా ఉంటుండే. మెట్పల్లి శాసనసభ్యునిగా ఉన్న కీర్తిశేషులు వెంకటరమణ రెడ్డి గారు నాకు చిన్నప్పటి నుంచి కూడా క్లాస్మేటు, డిగ్రీలో ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి కూడా మంచి మిత్రుడు, డిగ్రీలో క్లాస్మేట్. తను పోటీ చేస్తే అవుట్రైట్గా సపోర్ట్ చేసిన చాలామందికి తెలుసు మెట్పల్లిలో. ఎందుకంటే మెట్పల్లి నియోజకవర్గంలో నేను అక్కడ ప్రాక్టీస్ చేసేవాడిని డాక్టర్గా. మరీ ముఖ్యంగా అది నా స్వగ్రామం పక్క గ్రామం నుంచే స్టార్ట్ అవుతుంది, అంతర్గ్రామం పక్క నుంచే కొండాపూర్ నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మా స్వగ్రామం నుంచి ఉన్న రైతులు కావచ్చు, వివిధ వర్గాల వారు అందరూ తీసుకొని ఈ ప్రాంతం అంతా కూడా పర్యటించినాం. మెట్పల్లిలో కూడా అంతకుముందు చొక్కారావు గారి మనవనిగా పేరుండడంతో ఎంతోమంది రాజకీయ నాయకులతో సంబంధం ఉండి రాజకీయాలకు అతీతంగా అప్పుడు బీజేపీ కూడా ఇంకా సభ్యత్వం లేదు కానీ సపోర్ట్ చేసినాం. తర్వాత మిత్రులు ఎల్రమణ గారు అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండే, అంటే అధికార పార్టీని అధికారం దిక్కు పోలే, ప్రతిపక్షాలు ఉండే బీజేపీ దిక్కు కూడా మా మిత్రులు సపోర్ట్ చేసినారు. అట్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మిత్రులు రమణన్న గారితో ఫ్రెండ్షిప్లో ఉంటుండే. అధికార పార్టీ మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ, అధికార పార్టీ అని చెప్పే పోకుండా మిత్రులతో ఉన్నాం. వారు కూడా గెలిచిండ్రు, వారు కూడా ఇక్కడ కొన్ని సేవలు అందించిండ్రు. తర్వాత 14లో కవితమ్మ గారు నన్ను ప్రోత్సహించి రాజకీయాలకు తీసుకొచ్చారు. నేను వచ్చిన సందర్భంలో అసలు కౌన్సిలర్లు లేరు, అభ్యర్థులు ఇక్కడ ఎంపీటీసీలు లేరు. ఆ విషయం మీ పాత్రికేయులు అందరూ తెలుసు. ఈ జిల్లా మొత్తంలో అసలు ఒక్క మండలం కూడా గెలవని పరిస్థితి, అత్యంత తక్కువ కౌన్సిలర్లు గెలిచిన పరిస్థితి ఎక్కడ ఉండే అంటే 2014లో జగిత్యాల. వాళ్ళంతా నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఎలక్షన్స్ జరిగే టైంలో నేను బీఆర్ఎస్ పార్టీలో కలిసి పోటీ చేసి చాలా తక్కువ ఓట్లతో ఓడిపోయాను, చాలా తక్కువ. తర్వాత ఓడిపోయినా కానీ.